గత కొన్నాళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హల్చల్ సృష్టిస్తున్న మహిళా అఘోరీ వ్యవహారం మరింత ముదురుతోంది. పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఏ క్షణంలో ఆమె ఎక్కడ ప్రత్యక్షమవుతుందో తెలియక ప్రజలు నానా తిప్పలు పడుతున్నారు. ఒంటిపై నూలుపోగు కూడా లేకుండా కొద్దిపాటి బూడిద రాసుకుని సంచరిస్తున్న ఆమె వ్యవహార శైలితో సాధారణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలుసుకొని తీరుతానంటూ మహిళా అఘోరీ చేసిన రచ్చతో విజయవాడ మంగళగిరి హైవేలో పెద్ద వివాదమే చోటు చేసుకుంది. హఠాత్తుగా విజయవాడ నుంచి మంగళగిరికి వెళ్లే జాతీయ రహదారిపై అఘోరి ప్రత్యక్షమైంది. ఇక్కడకు కొంత దగ్గరలోనే జనసేన పార్టీ కార్యాలయం ఉంది. ఈ క్రమంలో ఆమె ఆ పార్టీ కార్యాలయం వైపు వెళ్లేందుకు ప్రయత్నించింది. ఇంతలో జనసేన కార్యకర్తలు జోక్యం చేసుకుని ఆమెను జాతీయ రహదారిపైనే నిలువరించారు. దీంతో ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తాను పవన్ కళ్యాణ్ కోసం వచ్చానని, ఆయన్ను కలుసుకోవాల్సి ఉంటుందని, కలవకుండా వెళ్లే ప్రసక్తే లేదని పట్టుబట్టింది. దీంతో జనసేన కార్యకర్తలు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన చేరుకున్న పోలీసులు అఘోరిని అడ్డుకునే ప్రయత్నం చేయగా ఆమె నడి రోడ్డుపై బైఠాయించి పవన్ రావాల్సిందేనని తేల్చి చెప్పింది. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి.